షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాస్యంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన మెగా బ్రాహ్మణ వివాహ వేదికకు సర్వం సిద్ధం చేశారు. మహానగరంలోని బర్కత్పుర రాఘవేంద్ర మఠం పక్కనే ఉన్న పరిమళ కన్వెన్షన్లో ఈ మహత్కార్యం చేస్తుండగా తక్కువ సమయంలోనే రెండు వేలకు పైగా దరఖాస్తులు అందాయి. బ్రాహ్మణ వివాహాల పెద్ద సమస్యను తీర్చేందుకు BSSS అనుబంధమైన వశిష్ఠ కళ్యాణ వేదిక నిర్వహించే కార్యక్రమానికి అనూహ్య స్పందన వచ్చిందని అధ్యక్షులు ఆర్సి మూర్తి తెలిపారు. పరిమళ కన్వెన్షన్ ఏసీ హాల్లో ఆదివారం జూలై ఆరున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు వివాహ వేదిక కార్యక్రమం జరుగుతుందని, వచ్చిన దరఖాస్తుల వివరాలతో కూడిన పుస్తకాన్ని కూడా ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమంతో పాటు మూడు రోజుల క్రితం ఎన్నికైన భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావును ఘనంగా సత్కరించుకోవడంతో పాటు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారని తెలిపారు. బ్రాహ్మణ బంధువులకు అందరివాడైన ఎన్ రామచంద్రరావు అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడం ప్రతి ఒక్కరికి గర్వకారణమన్నారు. ఈ సంబురాలను కూడా జరుపుకోనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా BJP ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బ్రాహ్మణ సంఘాల సమన్వయకర్త బాస్ చైర్మన్ బసవరాజు శ్రీనివాస్, సమాఖ్య గౌరవాధ్యక్షులు చెరువు రాంబాబు, అన్నదానం సత్యనారాయణమూర్తి, చకిలం సుధాకర్, ఎస్వి శర్మలతో పాటు A B six news chairman Vishnudas Srikanth, journalist Raparthi ఝాన్సీలు పాల్గొంటారన్నారు. ప్రతి ఒక్కరూ రామచంద్రరావు సత్కార సభతో పాటు వివాహ పరిచయ వేదికలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు.
బ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం. ఇదే మా ఆహ్వానం. బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో మరి మెగా వధువర వివాహ పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు మన బ్రాహ్మణ సేవా సమాఖ్యకి రెండు వేల ఐదు వందల అప్లికేషన్స్ రావడం అనేది జరిగింది. మరి మా ఎంఐసీలందరూ కూడా ఈ రోజున మాతో పాటు ఉన్నారు. వీళ్ళందరం కలిసి ఈ రోజున మనం ఏర్పాటు చేయబోయే రేపొద్దున ఆదివారం నాడు ఆరో తారీఖు మరి బరకత్పుర రాఘవేంద్ర స్వామి మఠంలోని మరి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క మన మఠంలోకి మనం అందరం కూడా కలిసి వచ్చాము.
కాబట్టి ఇప్పటివరకు బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎంతోమందికి వివాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం వచ్చేప్పటికీ ఒక మెగా ఈవెంట్గా తీసుకోవడం జరిగి జరిగి రెండు వేల ఐదు వందల అప్లికేషన్ అనేది ఇప్పటివరకు దాదాపు మేము ఎక్కడా కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. దాదాపు వెయ్యి అప్లికేషన్స్ వస్తాయనుకున్న వాళ్ళం ఈ రోజున అందరూ కూడా స్పందించి రెండు వేల ఐదు వందల అప్లికేషన్స్ అనేది మాకు ఇవ్వడం జరిగింది. దానికి మా కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. మరి ఈ రోజున బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది తెలుగు రాష్ట్రాల్లో ఒక అతిపెద్ద వివాహ పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ ఆహ్వానానికి మరి ఎమ్మెల్సీగా మన ఉన్న రామచంద్రరావు గారిని ఈ మధ్యకాలంలో మనకి గత రెండు రోజుల క్రితమే మనకి మన రాష్ట్ర అధ్యక్షుడిగా మనకి ఇవ్వడం జరిగింది. వారిని కూడా ఈ కార్యక్రమంలో వారిని స్పెషల్గా సన్మానించుకోవడం అనేది ఈ యొక్క సందర్భంగా వివాహ పరిచయ వేదిక సందర్భంగా వారిని కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వేదికగా వధువరులందరూ కూడా రావాల్సిందిగా మరియు తల్లిదండ్రులందరూ కూడా వివాహ పరిచయ వేదికకి అందరూ తల్లి రావాల్సిందిగా వచ్చి విజయవంతం చేయవలసిందిగా ఇదే మా ఆహ్వానంగా మా ఆహ్వానంగా భావించి రావాల్సింది అందరూ కోరుచున్నాం. అలాగే ఈ యొక్క ముఖ్య అతిథులుగా రామ ఎన్ రామచంద్రరావు గారు రాష్ట్ర BJP అధ్యక్షులు, అలాగే మరి ఎన్విఎస్ ప్రభాకర్ గారు BJP అధ్యక్షులు, మరియు చెరువు రాంబాబు గారు బి త్రిబుల్ ఎస్ గౌరవ అధ్యక్షులు, మళ్ళా చికిలం సుధాకర్ గారు బ్రాహ్మణ సేవా సమాఖ్య చైర్మన్, అలాగే బసవరాజ్ శ్రీనివాస్ గారు బాస్, మనందరికీ బాస్, ఈ రోజులో వస్తున్న బాస్ కాబట్టి వారిని కూడా బసవరాజ్ శ్రీనివాస్ గారిని కూడా స్పెషల్గా ఆహ్వానించడం జరిగింది. మరి అన్నదాన సత్యనారాయణమూర్తి గారు బ్రాహ్మణ సేవా సమాఖ్య ఫౌండర్, అలాగే ఎన్ ఎస్ ఎస్వి శర్మ గారు మరి కో చీఫ్ కోఆర్డినేటర్, మరియు బద్రీనాథ్ గారు పరిమళ కన్వెన్షన్ మైన మేనేజింగ్ డైరెక్టర్, అలాగే విష్ణుదాస్ శ్రీకాంత్ ఏబీ సిక్స్ ఛానల్ అధినేత, అలాగే రాపర్తి ఝాన్సీ గారు ప్రముఖ జర్నలిస్ట్, వీళ్ళందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క ఆ బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్న విశిష్ట కళ్యాణ వేదిక వధువరి వివాహ పరిచయ వేదిక మీరందరూ పెద్ద ఎత్తున వచ్చి సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం.
బ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారము. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గత ఇరవై మూడు ఏళ్ల నుంచి జరిపి జరుపుతున్న కార్యక్రమం వివాహ పరిచయ వేదిక ఈ ఏడాది ఇరవై నాలుగవ సంవత్సరంలోకి అడిగిడి ఎన్నో అప్లికేషన్స్ మనకి రావడం జరిగింది. అట్లనే ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు నారపరాజు రామచంద్రరావు గారిని BJP మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. ఆయనని మనము చాలా సౌమ్యుడు, మంచివాడు, బ్రాహ్మణ పక్షపాతిగా ఉండి బ్రాహ్మణులకి చాలా శ్రేయస్కరంగా శ్రేయోభిలాషిగా ఉంటూ ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్న ఆయనకి ఆ రోజున మనము ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగి ఆయన్ని మనం సన్మానించుకోవడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము అందరం కూడా. అందుచేత మన బ్రాహ్మణ బంధువులందరూ ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని బాగా జయ విజయవంతం చేయాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఆరో తారీఖు ఉదయాన పరిమళ కన్వెన్షన్లో జరపబోయే వివాహ పరిచయ వేదికకి అందరికీ ఆహ్వానం. వధూవరుల తల్లిదండ్రులకి ఇదే మా ఆహ్వానంగా మేము విన్నవించుకుంటున్నాం. అందరూ వచ్చి ఈ వివాహ పరిచయ వేదికని ఉపయోగించుకుని వాళ్ళు వాళ్ళ పిల్లలకి చక్కటి సంబంధాలను కుదుర్చుకుని వాళ్ళ ఇంట్లో పెళ్లి మేళాలు మోగాలని మేము ఆశిస్తున్నాము. మా టీములో చాలామంది పనిచేశారు. అందరూ కలిసి రెండు వేల ఐదు వందలకి పైన అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా కూడా మాకు స్పాట్కి మేము వస్తున్నామండి అని ఆంధ్ర నుంచి, చెన్నై నుంచి, అలా వేరే స్టేట్ల నుంచి కూడా మాకు చాలా కాల్స్ వస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా ఇక్కడ మేము చాలా ఏర్పాట్లు కూడా చేశాము. ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి పుస్తకాల పంపిణీ కానీ, భోజనాలు కానీ, వసతి అన్నీ ఏర్పాటు చేశాము. అందుకని ఎక్కడ మన జంట నగరాల్లో ఉన్న చాలామంది తల్లిదండ్రులు వస్తున్నారు. అందరూ మేము వస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. మా టీములో ఉన్న ప్రతి ఒక్కరూ నూట యాభై అప్లికేషన్స్ ఒక్కొక్కళ్ళు తేవడం అంటే మాట కాదు. ఎందుకంటే ఒక అప్లికేషన్, అమ్మా మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయో అబ్బాయో ఉన్నారా పెళ్ళికి అని అడిగితే ప్రతి వాళ్ళు విసుక్కుంటారు తప్ప మా ఇంట్లో ఉన్నారు మేము చేస్తామని. ఎందుకంటే మన బ్రాహ్మల్లో ఉన్న పెళ్లి కాని పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళు చాలా ఫీల్ కూడా అవుతున్నారు పెళ్ళిళ్ళు కావట్లేదని. అందుకనే మేము ఈ విధంగా వాళ్ళకి సహకరిస్తామని అనుకుంటూ ఇంత ఒక కార్యక్రమాన్ని చేస్తున్నాము.
ఈ బ్రాహ్మణ సేవా సంఘ్ సమాఖ్య వాళ్ళు వివాహ వివాహ పరిచయ వేదికను మా పరిమళ కన్వెన్షన్లో నిర్వహించడం జరుగుతుంది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అండ్ ఇక్కడ జరిగిన ఏ కా వివాహము చేసుకోవడానికి కన్సెషన్ కూడా ఇస్తాము. అండ్ మన బ్రాహ్మణులకు ఇది ప్యూర్ వెజ్ అండ్ రాఘవేంద్ర స్వామి మఠం పక్కన గురుకుల ఆశీర్వాదంతో ఇది రెనోవేట్ చేసి అందరికీ బ్రాహ్మణులకు, కేవలం బ్రాహ్మణులకు మాత్రమే అన్నట్లు ఇది నిర్వహిస్తూ ఉన్నాము. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూడు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.